శివధనస్సు ఈ పేరు వినగానే మనకు సీతా స్వయంవరమే గుర్తుకొస్తుంది. శివధనస్సు గురించిన పూర్తి వివరాలు ఈరోజు తెలుసుకుందాం. ఇది శివుని యొక్క ధనస్సు. దీని పేరు పినాకము. పినాకమును చేత ధరించినవాడు కాబట్టే శివునికి పినాకపాణి అనే పేరు వచ్చింది. ఇది విశ్వకర్మచే తయారు చేయబడింది. దక్షయజ్ఞం సమయంలో కోపోద్రిక్తుడైన శివుడు దీన్ని దేవతలపై ఎక్కుపెట్టాడు. దేవతలు ప్రార్థించగా శాంతించి అది వారికే అందించాడు. దేవతలు దాన్ని జనకుని పూర్వీకుడైన దేవరాతునికి ఇచ్చారు. అప్పటి నుంచి అది తరతరాలుగా ఆ వంశంలో పూజలు అందుకుంటూ ఉంది. అది ఎంత బలమైనది అంటే చక్రాలున్న బండిపై పెట్టినా కూడా 5000 మంది కలిస్తే గాని దాన్ని కదపలేకపోయారు. అలాంటి ధనుసును ఎక్కుపెట్టగలిగిన వాడికే అయోనిజ అయిన సీతమ్మనిచ్చి వివాహం చేస్తానని జనక మహారాజు ప్రకటించాడు. శ్రీరాముడు ఆ ధనస్సును లేపి ఎక్కుపెట్టగానే అది విరిగిపోయింది. ఆ శబ్దానికి రామలక్ష్మణులు, విశ్వామిత్రుడు, జనకుడు తప్ప మిగిలిన వారందరూ కూడా మూర్ఛపోయారు. అలా శివధనస్సు సీతారామ కళ్యాణంలో ముఖ్య పాత్ర పోషించింది.